హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో కొన్ని జాబ్స్ అయితే ఉన్నాయి. అందులో వచ్చి మొదటగా అయితే సో వైజాగ్లో హెచ్ఆర్ సంబంధించి అయితే కొన్ని జాబ్స్ అయితే ఉన్నాయి. దాని గురించి వివరాలు అయితే నేను మీకు చెప్పాను, ఒకసారి జాగ్రత్తగా చూడండి. అలాగే శ్రీసీటీలో సో మ్యాన్ పవర్ సప్లై చేసే సూపర్వైజర్ పోస్టులు అయితే కొన్ని అయితే ఉన్నాయి. క్వాలిఫికేషను అలాగే ఎలిజిబిలిటీ ఏమున్నారనేది చెప్పారు, అది మీకు ఇన్ఫార్మ్ చేశాను, ఒకసారి చెక్ చేసుకోండి. ఈ మధ్యకాలంలో కొంతమంది లైన్ లీడర్ కావచ్చు, సూపర్వైజర్ కావచ్చు అని అడిగారు. సో అది ఈ వీడియోలో అయితే కవర్ చేశాను, చూడండి. అలాగే సెక్యూరిటీ గార్డ్ సంబంధించి ఏఎస్ఓ అలాగే ఎస్ఓ గార్డ్స్ సంబంధించిన జాబ్స్ గురించి కూడా మీకు చెప్పాను. దానికి కూడా శాలరీస్ బాగున్నాయి. ఇంతకుముందు చెప్పిన సూపర్వైజర్ పోస్ట్ కూడా శాలరీ 22,000 దాకా అయితే చెప్తున్నారు. అది కొంచెం ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఆ నెంబర్కి ఫోన్ చేసి అయితే మీరు కనుక్కోవచ్చు, చేసుకోవచ్చు అనమాట. ఓకేనా? మీరు హాస్టల్ కూడా మీరు జాబ్ అయితే చేసుకోవచ్చు, మీకు ప్రాబ్లం అయితే ఉండదు. కానీ ఓన్లీ జెంట్స్కి అనమాట, లేడీస్కి అయితే కాదనమాట. దీంతో పాటు ఇంకొక రెండు ఎంఎన్సీ కంపెనీ అయితే ఇన్ఫర్మేషన్ అయితే నేను పాస్ చేస్తున్నాను. సో వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఏదైనా డౌట్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయొచ్చు, నో ప్రాబ్లం, నేను మీకు రిప్లై అయితే ఇస్తాను. లేకుంటే మన ఇన్స్టా ఐడి ఉంది కదా, నా ఇన్స్టా ఐడి balasmart143, దానికనే మీరు కామెంట్ చేయొచ్చు, నేను మీకు రిప్లై ఇస్తాను. దీంతోపాటు ఇంకొక ఇన్ఫర్మేషన్ అయితే మీకు పాస్ చేస్తున్నాను. సో రేపు శనివారం కదా, రేపు ఒక వీడియో మీకు పోస్ట్ చేస్తాను. ఇదేంట్రా అంటే శాంక్యూ ఇండియా ప్రైవేట్ లిమిటెడ్ అని ఒక కంపెనీ ఉందన్నమాట. అది కాంట్రాక్ట్ కంపెనీ, ఓకేనా, జాపనీస్ కంపెనీ అది కూడా. సో దాంట్లో అయితే నేను రాత్రి ఒక అతనితో మాట్లాడడం జరిగింది. సో అందులో ఏంట్రా అంటే సో 18+ నుంచి 45 ఇయర్స్ వరకు అయితే జాబ్స్ అయితే అందులో అయితే ఉన్నాయన్నమాట. సో అందులో ఒకే ఒక క్వాలిఫికేషన్ గురించి మీకు చెప్తాను, మిగతాది వీడియోలో చెప్తాను అనమాట. ఇప్పుడు చెప్పేస్తే సో వీడియో వేస్ట్ అయిపోతుంది. రేపు చదువు అనేది అవసరం లేదనమాట, ఓకేనా. మినిమం ఫిఫ్త్ అయినా కానీ చాలు, ఓకేనా. సో ఏజ్ బార్ ఉన్న వాళ్ళకైతే ఆ చదువు లేకపోయినా కానీ పర్వాలేదు. కానీ వర్క్ ఏంటి, సో మీకు ఫుడ్ ఏంటి, ట్రాన్స్పోర్ట్ ఏంటి, మీకు శాలరీ అనేది ఎంత ఇస్తారు, సో బస్ రూట్ మీకు ఎక్కడ వరకు అయితే ఉంటుందన్నమాట, మీరు ఎక్కడ పని చేయాలి, ఏం పని చేయాలి, పూర్తి వివరాలు అయితే మీకు రేపు వచ్చే వీడియోలో అయితే మీరు చూడొచ్చు అనమాట. ప్రతి ఒక్కరు వీడియో అయితే మిస్ చేయొద్దు, ఓకేనా. సో దానికి సంబంధించిన స్క్రిప్ట్ కూడా తయారు చేస్తున్నాను. జస్ట్ ఇంకా రికార్డ్ చేయటం, ఎడిటింగ్ చేయటం, మీకు పోస్ట్ చేయటమే. నాకు తెలిసి రేపు మధ్యాహ్నం ఒక 12 గంటలకైతే అంతా మీకైతే వదిలేస్తాను, ఒకసారి చూసుకోండి. ఈ మధ్యకాలంలో చాలామంది ఇక్కడ గుంటూరు నుంచి, విజయవాడ నుంచి, చాలా ఇట్లా చాలా దూరం నుంచి అన్న తమ్ముడు మాది పలానా ఊరు, ఏజ్ ఇంత ఉంది అంత ఉందని చెప్పారన్నమాట. ఈ మధ్య నాకు ఎవరో ఫోన్ కూడా చేశారు, ఇన్స్టాలో కూడా నాకు మెసేజ్ పెట్టారు కదా. సో మీకోసమే అనేది నేను రాత్రి <clears throat> పూర్తి వివరాలని కనుక్కుని అయితే నేను మీకు ఈ వీడియో అయితే మీకు పోస్ట్ చేస్తున్నాను. ఎవరైతే మిస్ అవుద్ది అనమాట. సో లేడీస్ కూడా ఎవరైనా చూస్తుంటే చూడండి, ప్రాబ్లం అది మీకు క్లారిటీ వస్తుంది అనమాట, ఓకే. ఇంకా మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వెళ్ళిపోయే ముందు ఎవరైనా కొత్తగా వచ్చి మన ఛానల్ని చూస్తుంటే సో కింద కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ని ట్యాప్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ కూడా ఆల్లో పెట్టుకోండి.
First one, job openings, Tada Sri City, gender males only, own bike must, age 20 to 35 years వరకు ఉండొచ్చు. Qualification any degree, BTech, ITI, diploma. Position వచ్చి man power supply field officer. ఓకేనా? ఓవరాల్ శ్రీ సిటీలో చేయాల్సి ఉంటుంది work. Salary up to 22,000 వరకు చెప్తున్నారు నెట్. అలాగే చూడొచ్చు, సెల్ నెంబరు 7893102082కి అయితే మీరు కాల్ చేసి జాబ్కి అయితే జాయిన్ అవ్వచ్చు. ఇంకా నెక్స్ట్ వన్ చూద్దాం. Urgent requirement, location Vizag, HR assistant, qualification UG or MBA, salary 20K. Next experience 1 to 2 years experience ఉండాలి. అది ఎందులో అంటే Excel and ESI and PF generation administration. Phone number చూడొచ్చు, 7799172958కి అయితే కాల్ చేసి ఆ ఏరియా వాళ్ళైతే మీ జాబ్కి అయితే వెళ్ళవచ్చు. ఇంకా నెక్స్ట్ వన్ చూద్దాం. Wanted security ASO and guards for 12 hours 30 days. Salary ఏఎస్ఓకి వచ్చి 22K. అలాగే శాలరీ ఎస్జీ అండ్ ఎల్ఎస్జీ వాళ్ళకి వచ్చి 18,000. Food available on concession rates, no transport please. ఓకేనా? ట్రాన్స్పోర్ట్ లేదు, మన ఓన్ ట్రాన్స్పోర్ట్ వెళ్ళవలసి ఉంటుంది. కాంటాక్ట్ నెంబర్ చూడొచ్చు, 7036509338. అలాగే 8925828296 అయితే మీరు కాల్ చేసి కనుక్కుని అయితే వెళ్ళవచ్చు ఏ పోస్ట్కైనా. ఇంకా నెక్స్ట్ వన్ చూద్దాం. Sri City based MNC company, we are hiring MIG welders, need 1 to 3 years of industrial experience in MIG welding, very good salary as per interview clearance based on test performance. ఓకేనా? మనల్ని అక్కడ టెస్ట్ చేస్తారంట. అక్కడ మనం పాస్ అయితేనే జాబ్ అనేది వస్తుంది. శాలరీ అనేది మంచిగా ఇస్తామన్నారు కాబట్టి ఈ మాత్రం ఉంటుంది. Second one, TIG welders, need 1 to 3 years of industrial experience in TIG వెల్డింగ్లో ఉండాలి. Very good salary as per interview clearance. Next production helpers, qualification SSC, inter, age 18 to 26 years వరకు ఉండాలి. నెట్ శాలరీ వచ్చి మీకు 14,700 చెప్తున్నారు అనమాట. ఇందులో మీకు ఫుడ్, ట్రాన్స్పోర్ట్ ఉంటుందన్నమాట. ఇంకా నెక్స్ట్ చూడొచ్చు, ఫర్ మోర్ ఇన్ఫర్మేషన్ 8712345025కి అయితే మీరు కాల్ చేసి అయితే కనుక్కోవచ్చు. ఇంటర్వ్యూస్ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయినాయి, నిన్నటితో స్టార్ట్ అయిపోయినాయి. 22/5/25 అయితే స్టార్ట్ అవుతుంది అనమాట. ఇంకా నెక్స్ట్ చూడొచ్చు, Sri City American based MNC company, Sri City, Tada, AP, we are hiring, we are looking for experienced mechanical maintenance and MIG welders. ఇందులో వచ్చి మెకానికల్ అలాగే మెయింటెనెన్స్ వాళ్ళు కావాల్సి ఉంది. ఇక్కడ చూడొచ్చు, వీటితో పాటు మిగ్ వెల్డర్స్ కూడా కావాల్సి ఉంది. 22 మే రోజు అయితే స్టార్ట్ అయినాయి ఇంటర్వ్యూస్. ఇక్కడ చూడొచ్చు, ఫోన్ నెంబర్స్ 8886609771, అలాగే 8886609779. ఇవి వచ్చి మీకు బ్లూ ఓషన్ కాంట్రాక్ట్ వాళ్ళ సూపర్వైజ్ నెంబర్స్ అనమాట. ఒకవేళ మీరు డైరెక్ట్గా ఆఫీస్ కూడా వెళ్ళవచ్చు. ఆఫీస్ వచ్చి తడలో ఓల్డ్ హెచ్డిఎఫ్సి బ్యాంక్ పైన అయితే వీళ్ళ ఆఫీస్ అయితే ఉందన్నమాట. ఒకసారి అయితే చెక్ చేసుకొని వెళ్ళగలరు. ఇవి ఫ్రెండ్స్ ఇవాళ వీడియోలో ఉన్న జాబ్ ఆఫర్స్. ఓకేనా? Thanks for watching.